ప్రియమైన సహోదరి సహోదరులను యేసుక్రీస్తు ప్రభునామంలో రూత్ ప్రేయర్ ఫెలోషిప్లోకి ఆహ్వానిస్తున్నాము. ఈ దినము 1 సమూయేలు 15వ అధ్యాయము 22 నుంచి 23 వచనం వరకు చూద్దామండి. తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞలు గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. తిరుగుబాటు చేయుట సోదె చెప్పుట అను పాపముతో సమానము. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి కనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించిననగా. ఈ మాటలు ఎవరు చెప్తున్నారండి? న్యాయాధిపతిగా ఉన్నటువంటి సమూయేలు సౌలుతో అన్న మాటలు ఇవి. మొట్టమొదటి రాజుగా ఇశ్రాయేలీలకి దేవుని యొక్క ఏర్పాటు చే ఎన్నుకోబడినటువంటి సౌలు, గాడిదలను వెతుక్కుంటూ వచ్చినటువంటి సౌలుని దేవుడు ఇతనే ఇశ్రాయేలీలు అడుగుతున్నటువంటి రాజుగా నియమించానని చెప్పబడ్డాన్ని. సౌలుని రాజుగా ఏర్పాటు చేయబడిన తర్వాత మరి దేవుడు ఇది 15వ అధ్యాయంలో రెండోసారి మాట్లాడుతున్నారు. దేవుడు మాట్లాడుతున్న మాటలు అతనికి ఒక ఆజ్ఞ ఇచ్చారు. అంతకుముందు వచనాల్లో, అంతకుముందు అధ్యాయాల్లో సౌలు దేవుడు చెప్పినటువంటి మాట వినకుండా ప్రవక్త అయినటువంటి న్యాయాధిపతిగా ఉన్నటువంటి సమూయేలు చెప్పిన మాటలను తోసివేసి తన ఇష్టముగా ప్రవర్తించాడు అనమాట. అందువలన ఇక్కడ తండ్రి అయిన దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ ఏమిటంటే, ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి వచ్చినప్పుడు అమాలేకీయులు వారిని దారి ఇవ్వకుండా యుద్ధం చేస్తారు కనుక అమాలేకీయుల్ని ఈ భూమి మీద లేకుండా సమూలంగా నాశనం చేయమన్నారు. కానీ ఆ ఆజ్ఞని సౌలు వినకుండా ఏం చేస్తాడు అంటే, ఆ రాజు అగాగు అనే రాజుని బందీగా పట్టుకొస్తాడు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి పశువులలో బలిసినటువంటి పశువులని దేవునికి, తండ్రి అయిన దేవుడికి నేను బలివ్వటానికి తీసుకుని వచ్చాను, ఆయనకి దహన బలిగా తీసుకుని వచ్చాను అని చాలా గర్వంగా చెప్తాడనమాట. అది తీసుకురావటం వలన ఆ రాత్రి సమయంలో దేవుడు వెంటనే ప్రవక్తతో మాట్లాడతారు. అతను నా మాట త్రోసివేశాడు. ఆ మాటనైతే ఇక్కడ 15వ అధ్యాయంలోనే 11వ వచనంలో అంటున్నారు కదా తండ్రి అయిన దేవుడు, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలు గైకొనకపోయిన కనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను అని సృష్టికర్త అయిన దేవుడు ఎక్కడో గాడిదలు వెతుక్కునే ఒక సౌలుని రాజుగా చేస్తే దేవుడు చెప్పిన మాటని అతను వినలేదు. అలాగే ప్రవక్త అయినటువంటి సమూయేలు చెప్పిన మాటను కూడా అతడు వినకుండా తోసివేశాడు. అందును బట్టే ఇక్కడికి వచ్చిన తర్వాత సమూయేలు రాజును వెతుక్కుంటూ వచ్చి అతని దగ్గరకు వచ్చి చెప్పిన మాటలే ఇందాక మొట్టమొదటిగా మనం చదువుకున్నటువంటి 15వ అధ్యాయం 22, 23 వచనాలండి. దేవుడు చెబుతున్న మాట ఏమిటి అంటే, ఇక్కడ తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు దహన బలులను అర్పించుట వలన సంతోషించునా. అదండి దేవుడిచ్చిన ఆజ్ఞని మనము పాటించకపోతే, దేవుడిచ్చిన ఆజ్ఞ అంటే ఆయన ఇతరులకి, యేసు ప్రభు వచ్చిన తర్వాత 10 ఆజ్ఞల్ని 2 ఆజ్ఞలుగా మార్చారు. నీ పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి సేవించమన్నారు. రెండవ మాట, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమన్నారు. ఈ 2 ఆజ్ఞలని మనము పాటించినట్లయితే పూర్ణ హృదయముతో అని అంటే మన మనసంతటితో దేవుడు ఏదైతే చెప్పారో, ఏవోతే ఆజ్ఞలు ఉన్నాయో, నీ పొరుగువాడిది ఏది ఆశించద్దన్నారు, నీ పొరుగువాడిది పశువులను, నీ పొరుగువాడి దాసులను కూడా మీరు ఆశించొద్దు అని చెప్తారు. అంత మైన్యూట్గా దేవుడు మనతో మాట్లాడినప్పుడు ఆ ఆజ్ఞలను పాటించకుండా సౌలు ఏదైతే చేశాడో, సౌలు బలులు ఇవ్వటానికి అమాలేకులను తుడిచిపెట్టమన్నటువంటి అమాలేకుల్లోంచి దేవునికి దహన బలిగా అర్పించడానికి అక్కడి నుంచి పశువులు తీసుకొచ్చాడు. కానీ దేవుడైతే దాన్ని ఇష్టపడలేదు. అందుకనే బలులు అర్పించుట కంటే ఆజ్ఞలు గైకొటయు, పొట్టేళ్లు కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. తిరుగుబాటు చేయుట అనగా ఆయన చెప్పిన పనిని చేయకపోవటమే తిరుగుబాటు చేయటం. అది ఎలాంటిదండి? సోద చెప్పుట అనే పాపముతో సమానము. కనుక ఆయన నేనేమంటున్నారు, సౌలును నేను విసర్జించాను అంటున్నారు. అతన్ని ఏర్పాటు చేసుకున్నందుకు సృష్టికర్త అయిన దేవుడు నేను పశ్చాత్తాపడుతున్నాను అంటున్నారు. మొట్టమొదటి రాజుగా 12 గోత్రికులకి అతను రాజుగా ఏర్పాటు చేయబడ్డాడు. మొట్టమొదటి రాజుగా అతనికి ఎటువంటి తర్ఫీదు లేదు. అందుకనే అతను 40 సంవత్సరాలు అతను రాజ్య పరిపాలన చేసిన 13వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది కదా, సౌలు 2 అనే మాట రాయబడి ఉంటుంది. కనుకనే దేవుడు ఇక్కడ స్పష్టంగా అతన్ని తృణీకరించాను, విసర్జించాను అని చెప్తున్నారు. మనం అలాంటిది చెయ్యక మనం ఏమి చేయాలి అంటేనండి, మనకిచ్చినటువంటి ఆజ్ఞ ఏదైతే ఉందో పూర్ణ హృదయంతో దేవుణ్ణి అనుసరించమన్నారు, ఆయన ఆజ్ఞలను అనుసరించమన్నారు, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమన్నటువంటి ఆ ఆజ్ఞని మనము మనసంతటితో తీసుకుని ఈ దినాలలో మనం ఎదుర్కొంటున్న ఏ పరిస్థితుల్లోనూ మనము క్రీస్తుని చూపించటం అనగా ఆ మాటకి గొప్ప మాట, గొప్ప అర్థం ఉందండి. క్రీస్తుని చూపించటము అనంటే మనము ఎప్పుడైతే క్రీస్తు ఇచ్చినటువంటి ఆజ్ఞను, నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించము అన్న ఆజ్ఞ ఉందో, ఆ ఆజ్ఞ ప్రకారం మనం ఇతరులు ప్రేమిస్తూ, ఇతరులకి మనం చేయగలిగిన సహాయం చేస్తూ, వారు మన పట్ల ఏ విధంగా ప్రవర్తించారనేది మనం చూపించక, మనం మనలో క్రీస్తుని చూపించటం.
ప్రార్థన చేయటము అని అంటే మనము దేవుని యొక్క గుణగణాలను చూపించటం. దేవుని వాక్యము చదువుతున్నాము అంటే ఆ క్రీస్తు కలిగిన మనసును మనం చూపిస్తూ క్రీస్తు వలె జీవించటమే దేవుని మనం చూపించటం అండి.
ప్రభువునందు ప్రియులారా, మనం ఇప్పటిదాకా విన్నటువంటి సౌలు జీవితాన్ని గురించి మనం విన్నాము. కాబట్టి ఏదైతే సౌలు దేవుడిచ్చిన ఆజ్ఞని, ప్రవక్తలు చెప్పిన మాటని వినకుండా ఉన్నట్లుగా మనం ఆ స్థితిలో పడిపోకుండా మన కొరకు ఒకే ఒక ఆజ్ఞ ఇచ్చినటువంటి యేసయ్య ఆ ఆజ్ఞను, నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించని ఆజ్ఞ ప్రకారం మనం జీవించినట్లుగా ప్రార్థన చేద్దాము. సర్వశక్తిమంతుడైన నా దేవా, మమ్మల్ని మా కుటుంబాన్ని మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటున్నాము. మమ్మల్ని మేము ప్రేమించుకున్నట్లుగా ఇతరులను ప్రేమించే ఆ హృదయ వైఖరి మాకు దయచేయమని, మాతో ఉండి మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఈ వీడియో చూస్తున్నటువంటి వారిని మేము సియోన్ ఫెలోషిప్ చర్చికి ఆహ్వానిస్తున్నాము. మీరు ఏ సంఘమునకు చెందినవారన్నట్లయితే మా సంఘము హైదరాబాదులో
భారతీయ విద్యాభవన్ బషీర్బాగ్ నందు ఆదివారపు ఆరాధన
9:30 గంటలకు ప్రారంభమవుతుంది. మీరు మా ఆరాధనకు వచ్చి మా సంఘము ద్వారా, సంఘం యొక్క వాక్యము ద్వారా, వర్షిప్ ద్వారా మీరు బలపరచబడతారని మిమ్మల్ని మేము ఆహ్వానిస్తున్నాము. ఒకవేళ మీరు హైదరాబాద్ నివాసులు కానట్లయితే మా సంఘం యొక్క లైవ్ కాస్ట్ ద్వారా మీరు యూట్యూబ్ ఛానల్లో సియోన్ ఫెలోషిప్ సిటీ చర్చ్ అని మీరు చూసినట్లయితే మీరు బలపరచబడి దేవుని వాక్యము ద్వారా, వర్షిప్ ద్వారా మీరు బలపరచబడి మీరు దేవుని యందు బహు బలముగా, దేవుని యొక్క యోధులుగా, దేవుని యొక్క రాజ్య సంబంధులుగా మీరు బలపరచబడాలని మేము కోరుకుంటున్నాము. మీరు లైవ్ కాస్ట్ ద్వారా, లైవ్ స్ట్రీమ్ ద్వారా మీరు మా యొక్క సంఘ ఆరాధనను చూడండి.